ఫ్రెండ్ మర్చిపోవద్దు, లైక్ కామెంట్ చేయండి. నాకు పనులేం లేవు, టైంపాస్గా నా ఇల్లు నాదే, నేనే వీడియో తీసుకున్నా. ఎందుకు తీసుకున్నా అంటే పని లేదు కాబట్టి ఏదో ఒకటి తీసుకోవాలి తప్పదు, యూట్యూబ్ ఉన్నది కాబట్టి. ఫ్రెండ్ లైక్ కామెంట్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఇంటికి ప్లీజ్. మీ మిత్రుడు, మీ ఫ్రెండ్, మీ శ్రేయోభిలాషి అన్నీ నేనే. ఈ చెట్టు గురించి మీకు తెలుసా? ఈ చెట్టు మీకు తింటే ఏమొస్తుంది అనేది మీకు తెలుసా? ఈ చెట్టు తింటే చాలా ఆరోగ్యం. నేను పొద్దున్న సీజన్ కిడ్నీ సంబంధించిన చెట్టు ఇది, అర్థమైందా? కిడ్నీకి సంబంధించిన చెట్టు ఇది. ఇది కూడా గడ్డి ఉన్నది ఫ్రెండ్, మొత్తం గడ్డి అంత పీకాలి. ఏ బాబు పట్టుకోబో నీళ్ళు. గులాబీ చెట్టు మా ఇంట్లో మా పెద్ద బాబు పెట్టింది, కానీ గులాబీ కాయలు ఎక్కువ కాస్తలు, చిన్న చిన్నవి కాస్తుంది. మంచిగా తీసుకురావాలా, మీకు తెలిస్తే చెప్పండి. ఇవన్నీ సాఫ్ చేయాలి ఫ్రెండ్. ఒకరోజు సాఫ్ చేసి మంచిగా నీట్గా పెట్టుకుంటే ఇంటికి ముందు మంచిగా ఉంటుంది. ఇక్కడ చెరుకు చెట్టు ఉండే, మస్తు పెద్దగా ఉండే చెరుకు చెట్టు, అది కూడా తీసేసిన కష్టపడి. ఇది మన మినీ హౌస్ లెక్కలు. పని అయిపోయింది ఫ్రెండ్. మిషన్ తెచ్చి పెట్టిన ఇక్కడ మిషన్ తర్వాత దాన్ని మొత్తం బందోబస్తు చేసుకున్నా. నా పని అయిపోయింది. మీకు ఏదైనా పని ఉంటే చెప్పండి, నేను చేసిస్తా. తలుపుల దర్వాజాలు ఏదైనా మంచిది. బాగా టైట్ పొజిషన్ ఉన్నది. ఈఎంఐలు కట్టాలా, పని అంటే ఏం లేదు ప్రస్తుతానికి. మన ఇల్లు అయితే ఇది ఫ్రెండ్. ఏ వీడియోలు తీద్దామంటే అర్థమైతే లేదు, ఏ వీడియోలు తీద్దాం అనేది. ఇప్పుడు పని విషయంలో పని లేదు కాబట్టి టైంపాస్గా అయితే ఒక వీడియో తీసిన. మీరు లైక్ కామెంట్ చేయండి ఫ్రెండ్, తప్పకుండా మర్చిపోకూడదు. చూడండి ఫ్రెండ్, ఇదైతే పరదా కట్టిన. ఈ పరదాకైతే నాకు 4000 రూపాయలు ఖర్చు వచ్చింది. ఈ పరదాలు, ఈ పోల్స్ ఇవన్నీ, ఎందుకంటే జల్లు మొత్తం లోపల పడుతుంది డైరెక్ట్. ఆ జల్లు లోపల పడ్డప్పుడు ఎన్నో డోర్స్ ఖరాబ్ అయిపోతాయి. నేను చేపించుకున్నది, నేను ఇష్టమైన చేపించుకున్నది వాల్ ఖరాబ్ అయిపోతుంది. నాకు మంచిగా అనిపించలేదు ఫ్రెండ్. అందుకనే రేకులు వేసుకోవడానికి నాకు అంత స్తోమత లేదు. 50,000 40,000 దాకా అవుతుంది. అందుకనే సింపుల్గా ఇలా ఇంటికాడ ఉండి మా ఫ్రెండ్తోని చాలా కష్టపడ్డాం. ఇలా పొద్దంతా ఇప్పుడే అయిపోయింది, ఇదంతా అయిపోయింది ఫ్రెండ్. ఇది లెక్క మనకు. మీరు కూడా ఎప్పుడైనా వేయించుకుంటే ఇట్లా స్లోప్ చేపించుకోండి. సేమ్ ఇదే స్లోప్లో రేకులు వేయించుకుంటే సరిపోతుంది. మీరు నాకు ఇప్పుడు దీనికి రేకులు వేయించుకోవాలంటే మ్యాక్సిమం ఇప్పుడు 8 రేకులు పడతాయి. 8 రేకులకి ఒక్కొక్క రేకి 2500 అట్లా వేసుకున్నా కూడా ఓ బుచ్చుడు అయితే ఫ్రెండ్, నాకు అవసరం లేదు. అందుకని సింపుల్గా నేను ఒక వీడియో తీసుకుంటున్నా, ఎందుకంటే మనకు గుర్తుండిపోతుంది నేను చేసిన పని. ఇది మన లెక్క. సాఫ్ సఫాయి చేసుకోవాలి, ఎందుకంటే ఎంత సాఫ్ ఉంటేనే అంత మంచిది మనం. ఇవి నా చెట్లు, నేను ఇష్టంగా పెట్టిన ఈ చెట్టు ఎండిపోయింది, కాయలు కాసింది, అది ఆటోమేటిక్గా ఎండిపోయింది. ఎందుకు ఎండిపోయిందో నాకు అర్థమైతే లేదు. మామిడి చెట్టు హైబ్రిడ్ అని పెట్టిన, కానీ ఇప్పుడు దాకా కాయలు కాయలే. ఇది చిన్న చెట్టు, దానిమ్మ చెట్టు, ఇవి నిమ్మకాయల చెట్లు, అది మ్యాంగో, అది కొబ్బరి చెట్టు, ఇది అరటి చెట్టు. ఇలాంటి చిన్న చిన్నవి పెట్టుకున్న ఫ్రెండ్. ఇంకా 4-5 పెట్టుకుందాని కోరిక ఉన్నది. కరివేపాకు చెట్లు పెట్టిన ఫ్రెండ్, ఎంత పెట్టినా కూడా వస్తలేవు ఇప్పటికి కూడా. జామ చెట్టు పెట్టినా, ఇటు ఒకటి పెట్టినా, ఎందుకంటే జామకాయలు అంటే చాలా ఇష్టం నాకు. ఇటు మన కాకరకాయ పెట్టుకున్నా, దానిమ్మ పెట్టుకున్నా. ఇది ఈ చెట్టు మీకు తెలుసా ఫ్రెండ్? ఈ చెట్టు గురించి మీకు ఏమైనా చెప్పగలుగుతారా మీరు? నేను ఇలా మొత్తం కష్టపడ్డాను. ఒక 2 గుంటల భూమిలో ఇలా ఎంత గలీజ్ ఉండే అంటే అంత గలీజ్ ఉండే, మొత్తం గడ్డి గిడ్డి మొత్తం తీసేసిన. నాకు ఇవి చెట్లు ఉన్నాయి కాబట్టి చాలా ప్రేమ నాకు ఈ చెట్లు. ఇవి ఎంత అంటే ఎంత గలీజ్ ఉండే మొత్తం టోటల్. నా షెడ్ కూడా తీసి పడేసిన, కోళ్ళు తెచ్చిన, కోళ్ళు అన్నీ చచ్చిపోయినాయి. అందుకని షెడ్ తీసేసి ఒక్కటే కోడి ఉన్నాయి కాబట్టి లోపల ఒక గిన్నె కోడి ఉన్నది, వాటికి రెండే పెట్టేసి మొత్తం టోటల్ తీసేసిన. ఈ మొత్తం కచ్చరా గిచ్చరా మొత్తం తీసేసిన ఫ్రెండ్. ఇవి డమ్ములు. ఇవి నేను పెయింట్ వేసుకొని రెడీ చేసుకున్నా. ఎండాకాలం ఎట్లా పోతే అట్లా నేను ఎక్సర్సైజ్ చేసుకుంటా ఫిట్నెస్ గురించి. మొత్తం టోటల్ క్లోజ్ చేసిన ఫ్రెండ్. ఇది మొత్తం గడ్డి గిడ్డి కొంచెం ఉన్నది కానీ ఓపిక నశించింది ఫ్రెండ్. ఎండ బాగా కొట్టింది ఇలా మా ఏరియాలో అయితే. నేను ఉండేది మంచిర్యాల గుడిపేటలో ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. ఇవి మా బట్టలు వేసుకొని కూడా లేకుండే, నేను పని విషయంలో పడిపోయి ఇవన్నీ నేను మర్చిపోయినా. ఇలా నేను బట్టలు వేసుకోవడానికి కూడా తీగ కట్టిన, ఎందుకంటే మా భార్య బాగా కోపడేది ప్రతిరోజు కూడా బట్టలు వేసుకోవడానికి. ఇంట్లో ఆడళ్ళకి కంపల్సరీ బట్టలు వేసుకొని కావాలా. అక్కడ దాకా అయితే కట్టేసిన. పైన డైరెక్ట్ వాటర్ ఇంట్లో లోపల పడుతున్నాయి, అంటే మనకు.